Vijayasai Reddy గారు ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నెంబర్ 2నో నెంబర్ 3గా ఉండేవాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఆయనకి మంచి సముచిత స్థానం కూడా కల్పించింది. రెండుసార్లు రాజ్యసభ ఎంపీ ఇవ్వడం అంటే ఆషామాష పని కాదు. ఫస్ట్ సక్సెస్ఫుల్గా నడిపించుకున్నాడు ఫస్ట్ టర్ము. సెకండ్ టర్మ్లో సక్సెస్ఫుల్గా 2 years అయితే కంప్లీట్ చేసుకున్నాడు. ఈ మధ్య వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడం, కొన్ని రాజకీయ పరిణామాలు ఇంకా తెలిసిందే కదా. తర్వాత ఆయన తన రాజ్యసభ సభ్యత్వానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి వైసీపీ మీద ఏదో 2-3 అవాకులు చవాకులు పేలాడు. రాజకీయాలకు ఇంకా నేను దూరం, నా వ్యవసాయ క్షేత్రంలో వ్యవసాయం చేసుకుంటా, బాయ్ బాయ్ టాటా అని చెప్పేసి పెద్ద పెద్ద మాటలు రాసి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత కూడా అనేక సందర్భాల్లో ఆయన రాజకీయాల గురించి మాట్లాడడం జరిగింది. రాజకీయ ప్రస్తావన కూడా తీసుకురావడం కూడా జరిగింది. అదేవిధంగా విజయసాయిరెడ్డి గారు తన రాజీనామాకి గల కారణాలేంటి అని చెప్పేసి నిన్న జగన్మోహన్ రెడ్డి గారు చాలా స్పష్టంగా మాట్లాడడం కూడా జరిగింది. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా విజయసాయిరెడ్డి గారి గురించి కొన్ని మాటలు మాట్లాడాడు. చంద్రబాబు నాయుడు గారికి విజయసాయిరెడ్డి గారికి ఎప్పటి నుంచో ఒక అనుబంధం అయితే ఉంది, మంచి అనుబంధం ఉంది. ఎందుకంటే వాళ్ళు బంధువులు కూడా, ఒక వరుసకే బంధువులు కూడా అవుతారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఎలాగైనా సరే నిర్వీర్యం చేయాలా, కొంతమంది వ్యక్తులను అరెస్ట్ చేయాలా, అరెస్ట్ చేయాలంటే ఎవరినో ఒకరిని ఒక పావుగా అయితే వాడుకోవాలి. ఎవరు ఎవరు అనేసి వెతికితే చంద్రబాబు నాయుడు గారికి బాగా అత్యంత సన్నిహితంగా ఉండే విజయసాయిరెడ్డి గారు కనిపించారు. ఈయనైతేనే కరెక్టు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి ఎవరినైనా సరే మభ్యపెట్టే కెపాసిటీ ఉంది, తన వైపు తిప్పుకోగలడు. ఆ కెపాసిటీ బాగుంది చంద్రబాబు నాయుడు గారికి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత ఆప్తులైనటువంటి విజయసాయిరెడ్డి గారు ఒకానొక సమయంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి ఏ విధంగా అయితే కేవీపీ గారు ఉన్నాడో అదేవిధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి విజయసాయిరెడ్డి గారు అలా అని చెప్పేసి కూడా మాట్లాడుకున్నారు. అంత సాన్నిహిత్యం, అంత ఇదిగా ఉండేది బాండింగ్. అలాంటి వ్యక్తిని కూడా చంద్రబాబు నాయుడు గారు తన వైపు తిప్పుకున్నాడంటే నిజంగానే గ్రేట్ చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారి ప్రలోభాలకు విజయసాయిరెడ్డి గారు లొంగిపోయాడు. ఇంకా మూడేళ్లకు పైగానే ఉంది. ఇంకా రాజ్యసభ పదవీకాలం ఉండగానే విజయసాయిరెడ్డి గారు కేవలం కూటమికి ప్రయోజనం కలిగించేందుకు రాజీనామా చేశాడు.
అదేవిధంగా ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించి విజయసాయిరెడ్డి గారిని ఏదో ఒక పావుగా వాడుకొని తన ద్వారా కొంతమందిని కూడా అరెస్ట్ చేయించాలని చెప్పేసి దాంట్లో భాగంగానే కసిరెడ్డిని కానీ అదేవిధంగా మిగతా వ్యక్తులంతా కూడా అరెస్ట్ చేయడానికి కారణం విజయసాయిరెడ్డి గారి. ఆయన కసిరెడ్డి గారి పేరు చెప్పడం, కసిరెడ్డి గారిని తీసుకెళ్ళి జైల్లో పెట్టడం, ఆయన ఎవరో ఒక పేరు చెప్తే ఆయన కూడా వదిలేస్తారు, కానీ ఆయన ఎవరి పేరు కూడా చెప్పడంలే. విజయసాయిరెడ్డి గారు అయితే ఆయన తప్పించుకోవడానికి అవకాశం కావాలి కాబట్టి కసిరెడ్డిని ఇరికించాడు. ఇప్పుడు కసిరెడ్డి గారు ఆయనకి ఎవరిని ఇరికించాల్సిన అవసరం లేదు కాబట్టి ఆయన జైల్లో ఉన్నాడు. ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ కూడా అలానే ఉంటారు. ఏదో ఒక విధంగా ఫోర్స్ చేసి ఫోర్స్ చేసి ఫోర్స్ చేసి ఎవరో ఒక పేరు తెప్పించి రాపించి సైన్ చేయించుకుంటే వాళ్ళు ఫ్రీ హ్యాండ్స్, వాళ్ళని వదిలేస్తారు ఫ్రీగానే, జైల్లో పెట్టరు. ఎవరైతే పేర్లు చెప్పరో సైన్ చేయరో వాళ్ళు మాత్రం రిమాండ్ పంపిస్తారు. భలే ఉంటాయి ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్లు కూడా భలే ఉంటారు. దానిలో భాగంగానే విజయసాయిరెడ్డి గారు ఫ్రీగా తిరుగుతున్నాడు, కసిరెడ్డి గారు జైల్లో ఉన్నాడు. అసలు స్కామే జరగని లిక్కర్ వ్యవహారంలో అన్యాయంగా కొందరిని కేసులతో వేధిస్తుంది కూటమి ప్రభుత్వం. రాజ్ కేసిరెడ్డికి లిక్కర్తో ఏం సంబంధం ఉంది? అప్రూవర్గా మారలేదు, ఆ కసుతోనే రాజ్ కేసిరెడ్డిని జైల్లో పెట్టారు. అలాగే అంతర్జాతీయ కంపెనీ డైరెక్టర్ బాలాజీ గోవిందప్పకు ఎలాంటి సంబంధం లే, ఆయన కూడా అప్రూవర్గా మారలే. సో ఆయన కూడా జైలుకు పంపించేశారు. ఆయన కుమార్తెకి పెళ్లి సంబంధాలు కూడా చూస్తున్నారంట. ఇలాంటి సమయంలో అరెస్ట్ చేయడం చలో ఓకే, ఇంకా అది కోర్టులో తెలుస్తాయి. అంటే బలి ఇరికించారే. అంటే చంద్రబాబు నాయుడు గారికి ఏదైనా సాధ్యమే. ఇటు విజయసాయిరెడ్డి గారిని తిప్పేసుకున్నాడు, అటు షర్మిలని తిప్పేసుకున్నాడు, అటు ఆమె వాళ్ళ చెల్లి సునీతని తిప్పేసుకున్నాడు, వాళ్ళ ఫ్యామిలీ మొత్తం కూడా నిర్వీర్యం చేశాడు, తన సన్నిహితులందరినీ కూడా నిర్వీర్యం చేశాడు. బాలినేని శ్రీనివాసరెడ్డి అయితేనేమి అందరినీ నిర్వీర్యం చేశాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని లేకుండా చేయాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు తన మిత్రువర్గంతో కలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నిర్వీర్యం చేయాలని చెప్పేసి ఎన్నో ప్రయత్నాలు కూడా చేస్తున్నాడు. ఇవన్నీ కూడా ఎక్కువ రోజులు నిలబడవు. ఫస్ట్ చంద్రబాబు నాయుడు గారు తెలుసుకోవాల్సింది ఏమంటే తన పార్టీనే తాను నిలబెట్టుకుంటే చాలు. నిన్నే కొంతమంది తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలంతా కూడా తెలుగుదేశం పార్టీని కాపాడుకోండి, ఇదేమో తెలుగుదేశం పార్టీ కొద్ది రోజుల తర్వాత ఆ జనసేన బీజేపీలో విలీనం అయిపోయేటట్టుగా కనిపిస్తుంది, ఫస్ట్ పార్టీ నిలబెట్టుకోమని చెప్పేసి కొంతమంది తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలే మాట్లాడినారు. ఫస్ట్ చంద్రబాబు నాయుడు గారు తన పార్టీ మీద కొంచెం ఫోకస్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మిగతా పార్టీల కథ తర్వాత చూసుకోవచ్చు.